ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒక చెడు శక్తి నిన్ను పట్టి పీడిస్తుంది, జాగ్రత్త. ఈ నెల 23వ తారీఖు అమావాస్య తరువాత జరిగేది ఇదే. నువ్వు కోటేశ్వరుడిగా మారే అదృష్టం ఉంది, కానీ ఆ దుష్ట శక్తి అలా జరగకుండా ఆపుతుంది. వెంటనే నువ్వు ఇది విని తీరాల్సిందేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు బాబాగారు మన ముందుకు వచ్చారండి. అది వినే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ అవి ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు, ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మనం బాబాగారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఒక చెడు శక్తి అంటే ఒక చెడు కన్ను నీ మీద పడింది. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అని చెప్పి అనే మాట నువ్వు చిన్నప్పటి నుంచి కూడా వింటూనే పెరిగి ఉంటావు. అయితే ఆ నరుల దిష్టికి అంత గట్టిగా ఉన్న నల్లరాళ్లే పగిలిపోతున్నప్పుడు కేవలం మానవ మాతృలు మీరెంత చెప్పండి. కాబట్టి ఎప్పుడూ కూడా మనిషి మీద దృష్టి దోషం అనేది ఉండకుండా ఉండాలి. కానీ ఆ దృష్టి దోషం అనేది నీ మీద రెట్టింపు శక్తితో పనిచేస్తూ ఉంది. కాబట్టే ఎప్పుడూ కూడా నీ యొక్క శరీరం అలసటగా, నీరసంగా, ఏదో దిగజారిపోతున్నట్లుగా, ఏ పని కూడా చేయబుద్ధి కాకుండా టెన్షన్గా, దడగా, ఎప్పుడూ కూడా పడుకోవాలి అని చెప్పి అనిపించడం, ఇంట్లో నాలుగు గోడల మధ్యనే ఉండాలి అని చెప్పి అనుకోవడం, అంతేకాకుండా మనశ్శాంతి లేకపోవడం, నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఇంట్లో గొడవలు, భార్యాభర్తల మధ్య చీకులు చికాకులు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇంట్లో తరచుగా అనారోగ్య సమస్యలు రావడం, చేతిలో డబ్బు నిలవకపోవడం, అంతేకాకుండా నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఏదో ఒక రకంగా అవమానాలు జరగడం, ఇవన్నీ కూడా అన్నీ కాకపోయినా వీటన్నింటిలో కొన్నింటిని మాత్రం నువ్వు అనుభవిస్తూనే ఉన్నావు. అవునా కాదా? అవును అంటే కింద ఎస్ అని చెప్పి కామెంట్ చెయ్యి, కాదు అంటే నో అని చెప్పి కామెంట్ చెయ్యి. ఎందుకంటే బిడ్డ, వీటన్నింటికి కూడా కారణం కేవలం ఒకే ఒక్కటి. ఆ ఒక్కటి కూడా చెడు శక్తి, అదే నరదిష్టి. ఈ నరదిష్టి నిన్ను పట్టి పీడిస్తున్నప్పుడే ఇన్ని రకాలైన సమస్యలు నిన్ను వెంటాడి వేధిస్తూ ఉంటాయి. అయితే బాబా, ఈ నరదిష్టి నాకు ఎవరి కారణంగా తగులుతుంది? నేను ఏ తప్పు చేయలేదు కదా, మరి ఎందుకు ఈ దృష్టి దోషం నన్ను వెంటాడి వేధిస్తూ ఉంది? ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? నేను ఏం చేయాలి అనని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు. బిడ్డా, నీ ప్రశ్నలన్నింటికీ కూడా నేను సమాధానం చెప్తాను. నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకుంటే నీపై ఉన్న దృష్టి దోషం అనేది పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా ఇక ఎప్పుడూ కూడా నీ మీదకి దృష్టి దోషం అనేదే రాకుండా ఉంటుంది. దానికి సరైన సమయం ఈ 23వ తారీఖు. ఈ 23వ తారీఖు వచ్చే పోలాల అమావాస్య, శని అమావాస్య రోజు నేను చెప్పిన విధంగా కనుక నువ్వు చేసుకుంటే ఇంటిల్ల పాదిపై ఉన్న నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అదేవిధంగా నీ ఇంటి మీద ఉండే దృష్టి దోషం కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. అయితే ఇంతకీ దిష్టి ఎవరు పెడుతున్నారు అనేది కూడా నువ్వు తెలుసుకోవాలి కదా. ఎవరో కాదమ్మా, నీకు దగ్గరైన వాళ్ళే, నీ దగ్గర బంధువులే, నీ గోత్రికులే, నీ ఇంటి పేరు కలిగిన వాళ్ళే. వీరే నీ మీద పడి ఏడుస్తూ ఉన్నారు. నువ్వు కొత్త బట్టలు వేసుకున్నా, బయటకి ఎక్కడికైనా వెళ్తున్నా, నువ్వు నవ్వుతూ ఉన్నా, నువ్వు ఆనందంగా ఉన్నా, నువ్వు సంతోషంగా గడుపుతూ ఉన్నా, లేదా నీ బిడ్డల్ని సంతోషంగా చూసుకుంటూ ఉన్నా, నువ్వు తింటూ ఉన్నా, నువ్వు తిరుగుతూ ఉన్నా, నువ్వు వేసే ప్రతి అడుగుని కూడా గమనిస్తూ ఉన్నారు. నీ యొక్క ప్రతి కదలికను కూడా గమనిస్తూ ఉన్నారు. వీటన్నింటికీ కూడా వారు చెప్పే ఒకే ఒక్క మాట, వారికి నీ మీద ఎటువంటి ప్రేమ అభిమానం లేకపోవడం, నీ మీద ఈర్ష్య అసూయతోటి ఉండడం. ఎందుకంటే వారికంటే నువ్వు గుణంలో గొప్పదానివి, రూపంలో గొప్పదానివి, మాట తీరులో గొప్పదానివి, మంచితనంలో గొప్పదానివి. అదేవిధంగా చెయ్యాలి అనుకున్న పని పూర్తయిపోయేంత వరకు నిద్రపోని మొండిదానివి కూడాను. ఏదైనా కానీ అనుకుంటే సాధించే మనస్తత్వం కలిగిన దానివి, చాలా చాలా తెలివైన దానివి, చురుకైన దానివి. వీటన్నింటి మీద వారి యొక్క నేత్రం పడింది కాబట్టే ఆ తెలివితేటలు, ఆ చురుకుతనము ఇవన్నీ కూడా నీ నుంచి దూరమైపోయి ఎన్నడూ చూడని అనారోగ్య సమస్యలను చూస్తూ ఉన్నావు. ఇలా నీ మీద దృష్టి దోషం ఎప్పటికప్పుడు పెడుతూ నిన్ను నాశనం చేయాలి అని చెప్పి నీ గోత్రికులే చూస్తూ ఉన్నారు. కాబట్టి నేను చెప్పింది చెప్పినట్లుగా నువ్వు చేసుకున్నావు అంటే నిన్ను పట్టి పీడిస్తున్న ఈ చెడు శక్తి అనేది, ఈ నరఘోష అనేది పూర్తిగా నిన్ను వదిలి వెళ్ళిపోతుంది. ఇప్పటికే నువ్వు కోటేశ్వరుడిగా మారవలసింది, కానీ ఈ యొక్క దృష్టి దోషం, ఈ యొక్క నరఘోష అనేది నీ మీద ఉండడం వల్ల అలా జరగకుండా ఎప్పటికప్పుడు కూడా ఆపుతూ వస్తుంది. నిన్ను కోటేశ్వరుడిగా మారటం అనే అదృష్టం నుంచి నిన్ను పూర్తిగా దూరం చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకొని, ఇప్పటికైనా వారి యొక్క మనస్తత్వాన్ని గ్రహించి దానికి తగ్గట్లుగా నీ యొక్క నడవడికను మార్చుకొని, దానికి తగ్గట్లుగా నువ్వు ప్రవర్తించే తీరు, మాట్లాడే మాట, నీవు అన్నీ కూడా పూర్తిగా మార్చుకోగలిగితే నువ్వు ఆ దిష్టి దోషం నుంచి పూర్తిగా బయటపడగలుగుతావు. అదేంటి బాబా, వారు కదా నా మీద పడి ఏడుస్తుంది, వారి కోసం నా యొక్క నడవడికను, నా యొక్క పనితీరును, వీటన్నింటినీ కూడా నేనెందుకు మార్చుకోవాలి? ఇది నా జీవితం కదా, నాకు నచ్చినట్లుగా బ్రతకాలి కదా. కానీ వారెవరో ఏడుస్తున్నారు అని చెప్పి నేను నా అలవాట్లని మార్చుకోవడం నేను వెనకడుగు వేయడం అవుతుంది కదా అని చెప్పి అనుకుంటున్నావా? నువ్వు ముందడుగు వెయ్యాలి అంటే కొన్ని అడుగులు వెనక్కి వెళ్ళి, 4 అడుగులు వెనక్కి వెళ్ళి 10 అడుగులు ముందుకి రావడంలో ఆ గొప్పతనం అనేది చాలా చాలా వేరుగా ఉంటుంది. నేను నీకు చెప్తున్నది ఇప్పుడు అదే తల్లి. కాబట్టి నువ్వు ముఖ్యంగా ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, రేపు 23వ తారీఖు వచ్చే అమావాస్య రోజు నువ్వు ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా నువ్వు చేయాలి. అదేంటి అంటే కనుక, చక్కగా ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత నీట్గా ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రపరచుకొని, ఇంట్లో పాచి గిన్నెలు ఏమన్నా ఉంటే వాటన్నింటినీ కూడా శుభ్రపరచుకొని, ఇల్లంతా కూడా శుభ్రంగా ఊడ్చుకొని, తరువాత ఇంట్లో తడిగుడ్డ పెట్టాలి. ఇంట్లో తడిగుడ్డ పెట్టేటప్పుడు ఆ నీటిలో రాళ్ళ ఉప్పును వేసి, కొంచెం పసుపును వేసి ఆ నీటితో ఇంటిని తుడవాలి. రాళ్ళ ఉప్పు వేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది. పసుపు వేయడం వల్ల ఇంట్లో ఏదన్నా మైలుంటే పూర్తిగా వెళ్ళిపోతుందన్నమాట. ఈ విధంగా అయిన తరువాత శుభ్రంగా నువ్వు ఈ అమావాస్య రోజు తలంటు స్నానం చేయాలి. ఈ విధంగా తలంటు స్నానం చేసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా నల్లటి వస్త్రాలని కానీ, నల్లటి జాకెట్టును కానీ, ఇలా నలుపుకి సంబంధించిన దుస్తులు ఏవి కూడా ధరించకూడదు. చక్కగా మామూలు రంగులో ఉన్నవి ఏ రంగైనా కూడా ధరించవచ్చు. ఈ విధంగా అయిన తరువాత నువ్వు ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ చేసుకునేటప్పుడు నువ్వు ఒకరోజు రాత్రి ముందుగానే బూడిద గుమ్మడికాయని తెచ్చుకొని ఆ బూడిద గుమ్మడికాయ నిండా కూడా పసుపు రాసి కుంకుమతోటి అలంకరించుకొని ఆ బూడిద గుమ్మడికాయని నువ్వు దేవుడి దగ్గర పెట్టి పూజంతా చేసుకున్న తర్వాత ఆ బూడిద గుమ్మడికాయని ఇంటికి దిష్టిగా, అంటే దిష్టిగా బూడిద గుమ్మడికాయ బయట కడుతూ ఉంటారు కదా, అలా ఆ దృష్టికి ఆ బూడిద గుమ్మడికాయని కట్టాలి. అదేవిధంగా అమావాస్య గడియల్లో రాత్రి సమయంలో 12 గంటల లోపు మామూలు తినే గుమ్మడికాయను తీసుకొని దాని మీద కర్పూరపు బిళ్ళను వెలిగించి ఎవ్వరూ చూడని సమయంలో ఇంటి పై, అంటే ఇంటికి బయట, అంటే ముఖద్వారం ఉంటుంది కదా, ప్రధాన ద్వారం, ఆ ప్రధాన ద్వారం శాంతం బయట గేటు బయటకు వెళ్ళి కుడి చేతి వైపుకి 3 సార్లు, ఎడమ చేతి వైపుకి 3 సార్లు తిప్పి ఆ గుమ్మడికాయని ఎత్తి నేలకేసి కొట్టాలి. ఈ విధంగా చేయడం వల్ల ఇంటి మీద ఉండే నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. అదేవిధంగా అదే రోజు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఎర్ర నీళ్లు తీసివేసుకోవడం తప్పనిసరి. అంటే ఇంట్లో ఉన్న భార్య, భర్త, బిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ అమావాస్య రోజు ఎర్ర నీళ్లు తిప్పివేసుకోవడం వల్ల మీ మీద ఉండే చెడు కన్ను, చెడు దిష్టి, దృష్టి దోషాలు ఇవన్నీ చీడ పీడ కర్మలు, కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు ఇవన్నీ కూడా నీ నుంచి పూర్తిగా దూరమైపోతాయి. ఈ విధంగా ఎర్రనీళ్ళు తీసుకోవడం తప్పనిసరి అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక ముఖ్యంగా ఈ అమావాస్య రోజు కాలికి నల్లదారం కట్టుకోవడం కూడా మర్చిపోవద్దు. ఈ అమావాస్య రోజు ఎట్టి పరిస్థితులలో కూడా సాయంత్రం సమయంలో గడప దాటి బయటకి వెళ్ళొద్దు అన్న విషయాన్ని గుర్తుంచుకో. నిర్మానుష్యమైన ప్రదేశాలకు వెళ్ళడం, పొలిమేర దాటి బయటకు వెళ్ళడం ఇటువంటివేవి కూడా చేయవద్దు. ఖచ్చితంగా ఈ అమావాస్య వెళ్ళిన తరువాత రోజు నుంచి కూడా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ల ఉప్పుతోటి దిష్టి తీసివేసుకుంటూ ఉండాలి. ఇక కాటుకతోటి అరికాలులో కానీ అరిచేతుల్లో కానీ దిష్టి చుక్క పెట్టుకుంటూ ఉండాలి. ఈ విధంగా చేయడం వల్ల నీ మీద ఉండే నరదిష్టి అనేది తగ్గుతుంది. ఇక ముఖ్యంగా బయటికి వెళ్ళేటప్పుడు అమ్మవారి యొక్క శక్తి కుంకుమ కానీ, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ, లేదా బాబాగారి యొక్క విభూతిని కానీ నుదుటిన ధరించి బయటికి వెళ్ళడం వల్ల ఎవరి కనుదిష్టి అనేది మీ మీద పడకుండా మిమ్మల్ని తాకకుండా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా నలుగురితో మాట్లాడేటప్పుడు నాకు ఇంత ఉంది, అంత ఉంది, నా దగ్గర ఇంత డబ్బు ఉంది, నేను ఇంత సంపాదిస్తున్నాను, నాకు ఆదాయం ఇంత వస్తుంది, నేను ఇది కొనుక్కున్నాను, అది కొనుక్కున్నాను అని చెప్పి గొప్పలు చెప్పడం మానుకోవాలి. ఈ యొక్క గొప్పలు చెప్పడం వల్ల కూడా చాలా రకాలుగా దిష్టి దోషం అనేది నీ వెంట పడి పట్టి పీడిస్తూ ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక అమావాస్య రోజు మహాలక్ష్మీదేవికి ఆవు నేతితోటి దీపం పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అదేవిధంగా అమావాస్య రోజు లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తూ ఉంటుంది. ఈ విధంగా సంధ్యా సమయంలో అమ్మవారు భూలోక సంచారం చేస్తున్న సమయంలో ఏ ఇంట అయితే సంధ్యాదీపం వెలిగించి ద్వారాలు అన్నింటినీ కూడా అంటే ప్రధాన ద్వారాన్ని తెరిచి అమ్మవారి యొక్క ఆ దీపాన్ని వెలిగించి ఎవరైతే మహాలక్ష్మీదేవిలాగా ఇంట్లో ఆడవారు అలంకరించుకొని ఆ ఇంట్లో సాంబ్రాణి ధూపపు పొగను వేసి అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్లుగా భావిస్తే తప్పక వారి ఇంట్లో అమ్మవారు అడుగు పెడుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. ఈ విధంగా నేను చెప్పిన పనులన్నీ కూడా అమావాస్య రోజు ఖచ్చితంగా చేసుకోవాలి. అదేవిధంగా ఈ అమావాస్య రోజు గుర్రపు డెక్క అంటే గుర్రపు నాడ అని చెప్పి ఉంటుందన్నమాట. ఆ గుర్రపు నాడాని కూడా తెచ్చి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర గుమ్మం పైన కనుక దాన్ని తగిలించినట్లయితే ఏ చెడు శక్తి, ఏ నరదిష్టి, ఏ నరఘోష అనేది ఆ ఇంటిని తాకకుండా ఉంటుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కాబట్టి వీలైనంత వరకు గుర్రపు నాడ తెచ్చుకుని ఇంటికి చక్కగా ప్రధాన గుమ్మం బయట పైన తగిలించుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా చాలా రకాలైన దిష్టి దోషాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఈ విధంగా చేయడం వల్ల ఈ మహమ్మారి, చెడు శక్తి, నరఘోష అనే శత్రువు అనేది, ఆ దుష్ట శక్తి అనేది నీ నుంచి పూర్తిగా వెళ్ళిపోతుంది. కనీసం 100లో 90% నీ నుంచి దూరం అయిపోతుంది. ఇది దూరం అయిపోయిన తర్వాత నీ జీవితంలో జరిగే గొప్ప మార్పులు చూసి నిజంగా నువ్వు చాలా చాలా సంతోషపడతావు. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఆరోగ్యం చక్కగా ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది, మనసు ఆనందంగా ఉంటుంది, శరీరం తేలికగా ఉంటుంది, ఎటువంటి అనారోగ్య సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. పని చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుని చూస్తే నీ జీవితంలో జరిగే సంతోషకరమైన మార్పులు చూసి నిజంగా నువ్వు చాలా చాలా సంతోషపడతావు. ఇక నేను చెప్పింది వినకపోతే నేను కూడా నిన్ను కాపాడలేను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో మనం వినాలే కానీ, మనం జాగ్రత్త పడాలే కానీ, మనం తెలుసుకోవాలే కానీ ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనుకుంటున్నాను. మరి నచ్చింది, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల మరికొంతమంది బాబా భక్తులకు వీడియో అనేది రీచ్ అవుతుంది. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ మీద క్లిక్ చేసి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అవుతుంది. అలా చేసి తప్పకుండా లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.